టీడీపీ జనసేన టికెట్ల వివాదం వలసలకు దారితీసేలాగా కనిపిస్తుంది. గోదావరి జిల్లాలోకి టీడీపీ జనసేన పార్టీ శ్రేణుల్లో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది. మరోవైపు అసంతృప్తిగా ఉన్న నేతల కోసం వైసీపీ గాలం వేస్తుంది. ముఖ్య నేతలను కలిసి తమకు మద్దతు ఇవ్వాలని వైసీపీ కోరుతోంది. టీడీపీ జనసేన అధినేతలు స్పందించాల్సిందే అంటూ అసంతృప్తి నేతలు అల్టిమేట్ జారీ చేస్తున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే టీడీపీ జనసేన ఉమ్మడి గోదావరి జిల్లాలో అసంతృప్తి సెగలు రగులుకుంటున్నాయి. ఎక్కడికక్కడ అంతా టీడీపీ క్యాడర్ మరియు జనసేన క్యాడర్ ఇద్దరు కూడా అసంతృప్తులను వెళ్లగక్కుతున్నారు. అలాగే నిరసనలు కూడా ఎక్కడికక్కడ వినిపించడం జరుగుతుంది. ఇక ఎక్కడైతే అసంతృప్తి నేతలు ఉన్నారో వారిని తమ పార్టీలోకి ఆహ్వానించడానికి వైసీపీ అధిష్టానం నుంచి వైసీపీ నేతల వరకు తమ ప్రయత్నాలు ప్రారంభించడం జరుగుతున్నాయి. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తపేట నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్కి టికెట్ లభించకపోవడంతో ఆయన కూడా కాస్త అసంతృప్తితో ఉన్నారు. దాంతో క్యాడర్ మొత్తం నిన్న నిరసనలు తెలియజేశారు. అలాగే పార్టీ కార్యాలయం వద్ద పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను పీకివేసి ఆ తర్వాత వాటిని ధ్వంసం చేయడం జరిగింది. స్థానిక వైసీపీ అభ్యర్థి మరియు సిట్టింగ్ ఎమ్మెల్యే చర్ల జగ్గారెడ్డి వెళ్లి జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ని కలవడం జరిగింది. దీంతో అక్కడ రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. రానున్న ఎన్నికల్లో ఆయనకి టికెట్ రాని కారణంగా తనకి మద్దతు ఇవ్వాలని జగ్గారెడ్డి శ్రీనివాస్ను కోరినట్లు సమాచారం. అలాగే జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ నుంచి టికెట్ ఆశించి భంగపడిన సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కూడా కొద్ది రోజుల నుంచి వైసీపీకి సంబంధించిన కార్యక్రమాల్లో దూరంగా ఉంటున్నారు. అయితే చంటిబాబు క్యాడర్ మొత్తం కూడా టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. వారు కూడా త్వరలో టీడీపీలోకి చేరడం కోసం రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కూడా టీడీపీలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. అయితే స్థానికంగా కొన్ని ఇబ్బందులు ఉండడంతో ఆయన ఆ పార్టీలో చేరడం అనేది కొద్దిగా ఆలస్యం అవుతుందనే చెప్పాలి. అయితే టీడీపీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే జ్యోతుల చంటిబాబు కూడా టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. ఇది ఇప్పుడు తూర్పు గోదావరి జిల్లాలో టికెట్లు ప్రకటించిన తరువాత ఈ రకంగా అసంతృప్తులు బయటకు రావడం జరుగుతుంది. అధికార పార్టీలో కూడా కొంతమంది టికెట్ ఆశించి భంగపడిన నేతలు కూడా ఇదే రకమైన అసంతృప్తితో కొనసాగడం జరుగుతుంది. మరి అసంతృప్తి సెగ అనేది వచ్చే ఎన్నికల్లో ఎలాంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.